హాయ్ నమస్తే. Pushpa2 మూవీ నిన్న రిలీజ్ అయింది. మంచి టాక్తో AlluArjun గారి నటన, సుకుమార్ గారి డైరెక్షన్లో చాలా అద్భుతంగా సినిమాల్లో ఆడుతూ ఉంది. మొదటి రోజే సుమారు 300 కోట్లు పైగా వసూళ్లు రాబట్టిందని టాక్. దేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో కూడా మొత్తం 80 దేశాల్లో ఈ cinema రిలీజ్ అయ్యింది. ఎక్కడా కూడా టాక్ అయితే అదిరిపోతూ ఉంది. ఒక తెలుగువాడు ఇంటర్నేషనల్ స్థాయికి ఒక జాతీయ నటుడుగా అల్లు అర్జున్ని మనం అభినందించాలి. ఆయన ఎదిగిన తీరును మనం అభినందించాలి. Pushpa 1 మూవీలో ఆయన నటన చూసి ఆయనకి నేషనల్ అవార్డు వచ్చింది. Pushpa2 మూవీకి కూడా తప్పకుండా నేషనల్ అవార్డు వస్తుంది అని అంటున్నారు. ఎందుకంటే ఆయన నటన ఆద్యాంతం కూడా ప్రేక్షకులను మెప్పించింది, మైమరిపించింది. ఆయన నటనతో సుకుమార్ గారి డైరెక్షన్లో ఒక స్థాయికి తెలుగువాడి cinema వెళ్ళిపోయింది. ఇంటర్నేషనల్ స్థాయికి Banni నటన కానీ, ఆ Pushpa2 cinema మూవీ కానీ ఇంటర్నేషనల్ స్థాయికి వెళ్ళాయి. ప్రతి తెలుగువాడు కూడా గర్వపడాలి. ప్రతి అభిమాని కూడా మన telugu హీరో cinema ఇంత బాగా దేశ విదేశాల్లో కూడా ఆడుతూ ఇంటర్నేషనల్ స్థాయికి వెళ్ళిందంటే ప్రతి ఒక్కరూ కూడా మనం ఎంకరేజ్ చేయాలి. ఎందుకంటే నేను chiranjeevi గారి అభిమాని. chiranjeevi గారిని ఎవరు ఏమన్నా నేను అస్సలు ఊరుకోను. అదేవిధంగా Banni గారు ఒక నటుడుగా ఆయనలోని నటన విశ్వరూపం ఈ Pushpa2 మూవీలో చూపించాడు. ఆయన నట విశ్వరూపంతో ప్రేక్షకులను ఆద్యాంతం కట్టిపడేశాడు. జాతర సీన్లో కానీ, క్లైమాక్స్ సీన్లో కానీ, ఇంటర్వెల్ ముందు బ్యాక్గ్రౌండ్లో కానీ, ఆ టైటిల్ సాంగ్ కానీ, ప్రతి పాట ప్రతి సినిమాలో ఆద్యాంతం కూడా Banni గారి నటన, సుకుమార్ గారి డైరెక్షన్, దేవిశ్రీ ప్రసాద్ గారి బ్యాక్డ్రాప్, హీరోయిన్ రష్మిక నటన మొత్తం కూడా cinema మొత్తం కూడా ఎక్కడ కూడా డిసప్పాయింట్ చేయని విధంగా Banni అభిమానులకు ఏ విధంగా cinema ఉండాలో ఆ విధంగా సుకుమారు Banni అభిమానులకు ప్రజెంట్ చేశాడు. Banni అభిమానులకు గిఫ్ట్గా ఇచ్చాడు. ఇది మెగా అభిమానులే కాదు, telugu cinema పరిశ్రమలోని ప్రతి అభిమాని కూడా మన cinema ఇంటర్నేషనల్ స్థాయికి వెళ్ళిందంటే ప్రతి ఒక్కరూ కూడా మెచ్చుకోవాలి. ఇక్కడ ముఖ్యంగా Pushpa2 సినిమాలో contraversy డైలాగులతో ఇప్పుడు యూట్యూబ్లోను సోషల్ మీడియాలోనూ హల్చల్ చేస్తున్నాయి. ఈ Pushpa2 movie contraversy dailogue ఏంటంటే, ఎవడ్రా బాస్ ఎవడికి రా బాస్, ఆడికి ఆడి కొడుక్కి ఆడి తమ్ముడికి నేనేరా బాస్.
ఇంకా ఎక్కువ మాట్లాడితే ఆణ్ణి అనంతపురం తీసుకెళ్ళి గుండు గీయిస్తా. ఇటువంటి dailogue, ఇటువంటి contraversy dailogue ని చాలామంది అభిమానులు, కొంతమంది దురాభిమానులు వైరల్ చేస్తున్నారు ట్విట్టర్లోను, సోషల్ మీడియాలోను. ముఖ్యంగా ఇక్కడ ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సింది ఏమిటంటే, మెగా కుటుంబంలో వాళ్ళకు వాళ్ళు ఎప్పుడూ సంతోషంగా ఉంటారు, వాళ్ళందరూ కూడా కలిసే ఉంటారు. అది సమాజంలో ప్రజలకు తెలియని విషయం. మీరు అనుకుంటుంటారు వాళ్ళు కొట్లాడుకుంటున్నారు, వాళ్ళ మధ్య వైరాలు ఉంటాయని. ఖచ్చితంగా కానే కాదు. chiranjeevi గారికి పెద్ద అభిమాని chiranjeevi గారి కుటుంబంలో ఎవరైనా ఉన్నారు అంటే అది AlluArjun అనే చెప్పుకోవాలి. నేను ఖచ్చితంగా chiranjeevi గారికి పెద్ద అభిమాని వాళ్ళ కుటుంబంలో Banni నే అని చెప్తాను, AlluArjun అనే చెప్తాను. అటువంటిది AlluArjun తన మామయ్యపై, ముఖ్యంగా తన ఇంటి అల్లుడిపై ఆ విధంగా డైలాగులు మాట్లాడతాడని నేను కళ్ళలో కూడా ఊహించుకోలేను. ప్రజలు కూడా ఎవరు అభిమానులు కూడా అలా ఊహించుకోకండి అని ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. వాళ్ళ మామయ్యని ఇన్స్పిరేషన్గా తీసుకుని, తన తాతను ఇన్స్పిరేషన్గా తీసుకుని ఆయన అల్లు వారి వారసత్వంలో సినిమాలోకి అడుగుపెట్టిన మాట వాస్తవం. ఎన్నోసార్లు కూడా స్టేజ్ మీద ముందు చెప్పాడు, మా మామయ్య అంటే ఆదర్శం, ఆయన వల్లే మేమున్నాము అని చాలాసార్లు Banni చెప్పాడు. అలా అని చెప్పి ప్రతి స్టేజ్ పైన మామయ్యను పొగడాలని కానీ, ప్రతిసారి భజన చేయాలని కానీ ఎక్కడా లేదు. అన్నయ్య chiranjeevi గారు కూడా అదే చెప్తుంటారు, మా కుటుంబం నుండి వచ్చిన హీరోలు ప్రతిసారి కూడా భజన చేయాల్సిన అవసరం లేదు, మా గురించి చెప్పాల్సిన అవసరం లేదు, ఎవరికి వారు ఇండివిజువల్గా వెళ్తున్నారు, ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ టాలెంట్ చూపిస్తున్నారు, ఎవరి టాలెంట్ వాళ్ళది, ఎవరు ఎదిగినా మాకు సంతోషమే, మనకు మనం సెల్ఫ్ డబ్బా కొట్టుకోకూడదు అని చాలాసార్లు chiranjeevi గారు కూడా చెప్పారు. Banni తన పంతాలో తాను వెళుతున్నాడని కూడా ఈ మధ్య ఒక ఇంటర్వ్యూలో కూడా అన్నయ్య chiranjeevi గారు చెప్పడం జరిగింది. కాబట్టి అభిమానులు ఎవరు కూడా ఇటువంటి డైలాగ్స్ని తప్పుగా అపార్థం చేసుకోకండి. సినిమాలో విలన్స్కి హీరోకి మధ్య కొన్ని సన్నివేశాలలో కొన్ని డైలాగులు మాట్లాడుతుంటారు, దానిని వ్యక్తిగతంగా ఎవరు కూడా తీసుకోవద్దు. అన్నయ్య chiranjeevi గారికి వాళ్ళ కుటుంబంలో ఎవరైనా ఎక్కువ ఇష్టపడే వ్యక్తి, మొట్టమొదట అభిమాని ఎవరైనా ఉన్నారు అంటే అది AlluArjun అని నేను ఖచ్చితంగా చెప్పగలను. దాన్ని 10 మందిలో అడుగడుకు స్టేజీల పైన చెప్పాల్సిన అవసరమే లేదు. తన మామయ్య పైన, తన ఇంటి అల్లుడు పైన వీళ్ళకి ఎంత అభిమానం ఉందో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. Banni గారు ఏదైనా పొరపాటును కూడా chiranjeevi గారి పైన పనిచేస్తే అల్లు అరవింద్ గారు వాళ్ళ కుటుంబ సభ్యులు ఊరుకుంటారు అనేది నేను అనుకోను. ముందుగా Banni ని కొట్టేది అల్లు అరవింద్ గారే అవుతారు. ఎందుకంటే chiranjeevi గారిపై ఈగబడినా కానీ మొట్టమొదట అల్లు అరవింద్ గారే Banni ని మొట్టమొదట చెంపదెబ్బ కొడతాడు. అది ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి. ఒక telugu cinema పరిశ్రమ ఈ స్థాయికి వెళ్ళి ఇంటర్నేషనల్ స్థాయిలో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తూ AlluArjun గారు ఒక జాతీయ నటుడుగా, ఆల్రెడీ నేషనల్ అవార్డు తీసుకున్న, జాతీయ అవార్డు తీసుకున్న నటుడుగా రెండోసారి కూడా జాతీయ అవార్డు తీసుకునేందుకు ఈ cinema ద్వారా సిద్ధమవుతున్నాడు. అటువంటి నటన ఆయన ఆ సినిమాలో కనబరిచాడు. cinema ఆద్యాంతం కూడా AlluArjun గారి పైనే ఈ cinema మొత్తం కూడా ఆయన పైనే డిపెండ్ అయ్యి ఆ cinema ముందుకెళ్తుంది అనటంలో ఏమాత్రం సందేహం లేదు. ఆయన పాటలు కావచ్చు, డ్యాన్స్ కావచ్చు, యాక్షన్ కావచ్చు, జాతర సీన్ కావచ్చు, క్లైమాక్స్ కావచ్చు, ఆయన నటన ఆద్యాంతం కూడా సుకుమార్ గారి డైరెక్షన్లో వన్ అండ్ ఓన్లీగా సుకుమార్ గారు మరియు Banni గారు ఇద్దరు ఆ సినిమాని ఇంటర్నేషనల్ స్థాయికి తీసుకెళ్లారు. telugu cinema ఖ్యాతిని ఇంటర్నేషనల్ స్థాయిలో నిలిపారు. ఇదే విధంగా telugu పరిశ్రమలో ఏ హీరోగైనా ఇటువంటి పేరు ప్రఖ్యాతులు వస్తుంటే ఖచ్చితంగా మనం ఏ హీరో అయినా అభినందించాల్సిందే. మన Banni ని కూడా అభినందించాలి. ఇటువంటి ఈ సినిమాను మనం పూర్తిగా సపోర్ట్ చేయాలి అని ప్రతి అభిమానికి కూడా, telugu అభిమానికి నేను ముందుగా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాను. మంచి సినిమాను ఆదరించండి. అభిమానులు మంచి అభిమానులుగా telugu పరిశ్రమను, మంచి సినిమాను, ఇంటర్నేషనల్ స్థాయికి వెళ్ళే మన telugu హీరోల సినిమాలను ఖచ్చితంగా ఆదరించండి, ప్రోత్సహించండి. మనకు మనం తొక్కేసుకున్నట్లు, మనకు మనం అడ్డుపడినట్లు ఎవరు కూడా సినిమాలను అడ్డుకోకండి. ఎవరు కూడా telugu హీరోలపై దురాభిమానం పెంచుకోకండి అని ఈ వీడియో ద్వారా నేను తెలియజేస్తూ జై హింద్.